మరి భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలిచిన డాక్టర్ B R అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ysrcp పార్టీ తరఫున పార్టీ కార్యాలయంలో, పిఠాపురం పార్టీ కార్యాలయంలో మా నాయకులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఘనంగా నివాళులు అర్పించాం. అదేవిధంగా పిఠాపురంలో ఎప్పుడూ కూడా ఇక్కడ అంబేద్కర్ గారి సెంటర్ గా పేరు పొంది రథాలపేట దగ్గర మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అందరూ మరి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు కానీ, వారి జీవితం కానీ మొత్తం సమాజం కోసం త్యాగం చేయడం జరిగింది. అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, మహిళలు అందరూ కూడా బాగా చదువుకోవాలి, ఆర్థికంగా బలపడాలి, అన్ని రంగాలలో రాజకీయంగా మన రాజ్యాంగ పీఠికలోనే ఈ భారతదేశం ఎలా నడవాలి అనే దాని మీద అత్యంత స్పష్టంగా భారతదేశానికి హక్కులు ఇచ్చే విధంగా ఆయన ఆలోచించారు. ఈ భూమి ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అందరూ గుర్తుంచుకుంటారు, అందరూ గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఎవరైతే బలహీన అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు వాళ్ళు వాయిస్ వినిపించగలుగుతున్నారు, ఈ రోజు ఉద్యోగాల్లో ఉండగలుగుతున్నారు, ఈ రోజు అందరితో సమానంగా పోరాటం చేయగలుగుతున్నారు, అందరితో సమానంగా మనగలుగుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశాల్లో ఉన్న పరిస్థితుల్ని అంచనా వేసి ఆయన ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ప్రభుత్వాలైనా ఎవరైనా సరే భారత రాజ్యాంగం ప్రకారం నడవాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం రాజకీయ కక్షలతో కేసులు పెట్టడం, రాజకీయ కక్షంగా ఇబ్బందులు పెట్టడం, రాజకీయ కక్షలతో హక్కుల్ని కాలరాసే విధంగా మరి నడుస్తున్న విధానాన్ని మనం చూస్తున్నాం. దీన్ని మేమందరం ysrcp పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగం ఏం చెప్తుంది? న్యాయం చేయమని చెప్తుంది, సమన్యాయం పాటించమని చెప్తుంది, అన్యాయం జరిగిన వారికి న్యాయం అయ్యే విధంగా చేయమని చెప్తుంది, అన్యాయం చేసిన వారిని తీవ్రంగా శిక్షించమని చెప్తుంది. కానీ ఇక్కడ వ్యతిరేకంగా జరుగుతున్న పరిస్థితులు మనకి ఇప్పుడు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఈ ఈ మధ్య కాలంలో ఈ నాలుగైదు ఐదు నెలల్లోనే మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, తీవ్రమైన దాడులు, ఎన్నో వందల కేసులు వస్తున్నా కూడా ఇంకా ప్రభుత్వాలు పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయి. అలా మహిళల యొక్క మహిళల్ని మహిళల భద్రతని భయాందోళనలో పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియా పేరుతో సోషల్ మీడియా పేరుతో ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళ మీద తప్పుడు కేసులు, నిజమైన కేసులు అంటే పర్వాలేదు, తప్పుడు కేసులు పెట్టి వారిని రోజుల తరబడి జైల్లో పెట్టి, అంతేకాదు ఒక ఒక స్థానంలో తనున్న స్థానంలోనూ తను తెలిసిన స్థానంలోనూ కాదు, ఎక్కడో వేరే వేరే జిల్లాల్లో కూడా ఒక్కొక్కరి మీద కేసులు పెట్టి, అంటే ఇబ్బందులు పెట్టడానికి, ఆందోళనకు గురి చేయడానికి, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ఆశయాలకు అనుగుణంగా నడిచే ప్రభుత్వం కాదు అనేది మనకు తెలుస్తాం. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడమే కాదు, ఆయన ఆశయాల సాధనకు అనుగుణంగా మనం అందరం కూడా నడవాల్సిన అవసరం, ఆయన ఆయన ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ రోజు ప్రభుత్వాలు నడపాల్సిన అవసరం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవ్వరు ఏ దేశంలో ఎవ్వరూ చేయనట్టుగా అందరికీ కూడా irrespective of party, irrespective of caste, అందరికీ కూడా అందరి పేదలందరినీ కూడా అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని నడిపించడం జరిగింది. ఇప్పుడు కూడా అలాగే చేయాలి. ఎవరైతే పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు ఉన్నారు, ఈరోజు ఎదురు చూస్తా ఉన్నారు, మీరే ఎన్నికల్లో హామీ ఇచ్చే ఈ ప్రభుత్వాలు మేము వచ్చిన వెంటనే అన్ని ఇస్తాం. పేద వర్గాలకి ఆ అమ్మఒడి లేదు, పేద వర్గాలకి పథకాలు లేవు, పేద వర్గాలకి ఇబ్బందులు ఉన్నాయి. ఒక పక్క రైతులు చూస్తే వాళ్ళకి ధాన్యానికి ధర లేదు, ఒక పక్క దళితులకి ఈ ఇప్పుడు ఈ మొన్న నిన్న దళితులకి ఇచ్చే ఆ కరెంటు రెండు వందల రూపాయల కరెంటు కూడా పూర్తిగా తీసేసే పరిస్థితులు వచ్చింది. ఇవన్నీ చూస్తున్నట్టయితే విధానం ఇక్కడ చెప్పే మాట ఒకటి, చేసే పని ఒకటి కింద కనపడతాం. కాబట్టి అట్లా కాకుండా మేము అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి ఆయన వారి సమక్షం నుండి మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వాలు ప్రజలకి ప్రజలకు అనుకూలంగా పరిపాలించాలి, ప్రజా ఆశయాలకు అనుగుణంగా, ప్రజల ఆలోచనలకు అనుకూలంగా ఆ మరి పరిపాలించాలని చెప్పి ఆ విధంగా జరగనందుకు మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తీవ్రంగా నిరసన తెలియజేస్తూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా మేమందరం కూడా నివాళులు అర్పిస్తాం.